రాష్ట్ర బార్ అసోసియేషన్ ఎన్నికలు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఎన్నికలు ప్రశా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నాయి. నెల్లూరు పట్టణంలో కూడా ఈరోజు రాష్ట్ర బార్ అసోసియేషన్ సంబంధించి అభ్యర్థిని ఎన్నుకునే దానికోసం ఈ యొక్క ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర బార్ అసోసియేషన్లో ఇరవై ఐదు పోస్టులకి ఎలక్షన్ జరుగుతూ ఉంది. అన్ని రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఏ న్యాయవాదైనా పోటీ చేసే అవకాశం ఉంది. అయితే నూ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు రుసుము చెల్లించి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించారు. మొత్తం కూడా ఈ నూట నలభై మూడు మంది అభ్యర్థులు ఈ ఎలక్షన్లో పోటీలో నిలబడడం జరిగింది. ఆ నూట నలభై మూడు మందిలో ఇరవై మూడు మంది మాత్రమే ఎన్నుకోబడతారు, ఇద్దరిని కోఆప్షన్ సభ్యులుగా ఎన్నుకోబడతారు. కాబట్టి ఈ ప్రతిష్టాత్మక ఎన్నికల్లో న్యాయవాదుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని, న్యాయవాదుల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకొని, న్యాయవాదులు ఎదుర్కొన్న సమస్యలు దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా అనేక వాగ్దానాలు అన్ని అభ్యర్థులు రావడం ఇవ్వడం జరగడం జరిగింది. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఐదు మంది న్యాయవాదులు మా నెల్లూరు బార్ అసోసియేషన్ నిలబడడం జరిగింది. ముఖ్యంగా ఒక ఇద్దరి మధ్య పోటీ తీవ్రంగా నెలకొని ఉంది. దాని ఇద్దరు విజయం సాధిస్తే మా నెల్లూరు బార్ అసోసియేషన్ ఇద్దరు కూడా సాధిస్తే బాగుంటుంది మా ఆలోచన. వాళ్ళిద్దరు సాధించి మా న్యాయవాదులకి న్యాయవాద రక్షణ చట్టం ఒకటి అమలు అమలు జరపమని ఎన్నో సంవత్సరాలుగా అడుగుతా ఉన్నాం. ఇటీవల కాలంలో చూస్తున్నాం న్యాయవాదుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అన్నీ అరికట్టాలంటే ఈ న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం అనేది అవసరం. ఈ యొక్క గెలిచిన అభ్యర్థులు ఈ న్యాయవాదుల చట్టాన్ని తీసుకొని వస్తారని ఆశిస్తూ ఈ యొక్క న్యాయ ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ యొక్క ఎన్నికలు జరుగుతాయి. అందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఈ యొక్క ఎలక్షన్లో రాత్రి ఎలక్షన్లో పదహారు వందల నలభై మంది న్యాయవాదులు ఇక్కడ ఎన్రోల్ అయి ఉన్నారు నెల్లూరు జిల్లాలో. ఈ నెల్లూరు జిల్లాలో అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని సరైన అభ్యర్థిని ఎన్నుకుంటారని కోరుకుంటున్నాం.